క్రీస్తునందు మిక్కిలి ప్రియమైన prarthana tv ప్రేక్షకులకు రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. ప్రభునందు ప్రియబిడ్డలారా, బాగున్నారు కదా? ఈరోజు మన యొక్క ధ్యానాంశము సుంకపు గుత్తదారుడైన జక్కయ్య. సుంకపు సుంకపు గుత్తదారుడైన జక్కయ్యను గురించి మనం ధ్యానించబోతున్నాం. మరి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం నుండి పదో వచనం వరకు. ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపుగా కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవలో రానే ఉండెను గనుక అతడు ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూసి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళలని చాలా సనుగుకొనిరి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తుల సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నశించు దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ఈ దైవ గ్రంథంలో మనము లూకా సువార్త పదవ అధ్యాయం నుండి పదవ అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయంలో ఒకటో వచనం నుండి పది వరకు మనము చదువుకున్నాము. జక్కయ్య అంటే ఆ పేరుకు అర్థము నిర్మలుడు లేక పవిత్రుడని అర్థం జక్కయ్య అని పేరు. ప్రియబిడ్డ, ఈ వాక్య భాగంలో చూస్తే ఇతను యెరికో పట్టణస్థుడని. కాబట్టి జక్కయ్య అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా జక్కయ్యను చాలామంది పాపాత్ముడు అనుకుంటున్నారు. అక్కడంతా వాళ్ళంతా ఇటు పాపి అని. కానీ ఇక్కడ చూస్తే మనకు ఇతడు ఒక గొప్ప ధనవంతుడుగా, మరి అక్కడ ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మనం చూస్తున్నాం. అయితే ఈ జక్కయ్య యేసయ్యను గురించి విన్నాడు చాలాసార్లు. విని యేసయ్యను చూడాలి అనుకొని ఆయనను చూసేదానికి గుంపు జన సమూహం దగ్గరికి వెళ్తే ఇతడు పొట్టి కాబట్టి పొట్టి జక్కయ్య అంటారు, మనం కూడా పిలుస్తుంటాం. ఈయన ఎలాగా చూడాలి, ఎట్లయినా చూడాలనే ఆశ పుట్టింది. అందుకని ఆ మార్గమున వెళ్ళే మార్గమున ఒక మేడి చెట్టు ఉన్నప్పుడు ఆ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆ చెట్టు ఎక్కి కూర్చున్నప్పుడు యేసయ్య ఆ దారినే వస్తున్నాడు. యేసయ్య జక్కయ్యను ఎతుక్కుంటూ వచ్చినట్లుగా ఉంది ఆ దృశ్యం. జక్కయ్య యేసయ్యను చూడాలని వచ్చినట్టు ఇద్దరు కూడా ఆ చెట్టు దగ్గర కలుసుకున్నారు. యేసయ్య వచ్చి ఆ చెట్టు దగ్గర నిలబడ్డాడు. చెట్టు పైన జక్కయ్య ఉన్నాడు. ఇక్కడ ఒక మనము చూసినట్లయితే పరిశుద్ధుడైనటువంటి యేసయ్య ఏ ఆ పాపి అయినటువంటి జక్కయ్య దగ్గరకు వచ్చాడు. పరిశుద్ధుడైన జక్కయ్య, పాపి పరిశుద్ధుడైన యేసయ్య, పాపి అయిన జక్కయ్య ఇద్దరు అక్కడ కలుసుకున్నారు ఆ మేడి చెట్టు దగ్గర. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. కాబట్టి యేసు ప్రభు ఆ నశించిపోతున్న పాపాత్ముడు అనేటువంటి జక్కయ్యను వెతుక్కుంటూ వచ్చి ఆడ నిలబడినట్లుగా మనం చూస్తున్నాం ప్రియబిడ్డ. వచ్చిన వెంటనే జక్కయ్య త్వరగా దిగుమ్ము అంటనే, నేను నీ ఇంటికి నేను రావాల్సి ఉంది, ఉండవలసి ఉంది, కాబట్టి వెంటనే దిగు అంటనే వెంటనే దిగేశాడు. మొట్టమొదట ఆయన చేసిన, జక్కయ్య చేసిన పని ఏమిటి, యేసయ్య చెప్పిన మాట ఏమిటి అని చూస్తే, యేసయ్య వెంటనే దిగు అన్నాడు. జక్కయ్య వెంటనే దిగేశాడు. ప్రియబిడ్డ, చాలా త్వరగా ఏ జక్కయ్యలో మార్పు వచ్చేసింది. మార్పు వచ్చిన వ్యక్తులలో జక్కయ్య చాలా త్వరగా వెంటనే ఆ గడియలోనే మార్పు చెంది వెంటనే లోబడి తను తను తగ్గించుకొని దిగేశాడు. ఒక ప్రభుత్వ ఉద్యోగి, మరి ధనవంతుడు, యేసయ్య మాటకు లోబడి తను తాను తగ్గించుకున్నాడు. అహంకారం అనే చెట్టు ఎక్కినాడు. యేసయ్య మాటకు లోబడి అహంకారాన్ని తగ్గించుకుని తను తాను తగ్గించుకుని దిగాడు. వెంటనే మారిపోయినాడు. ఆయన మాట విన్న వెంటనే మార్పు వచ్చేసింది జక్కయ్యలో. కాబట్టి కొంతమంది అయితే నమ్మరు. ఎన్నిసార్లు దేవుని మాటలు వింటూ ఉన్నా అంత త్వరగా మారరు. సంవత్సరాలు ఏళ్ళు గడిచిపోతున్నా కూడా అంత త్వరగా దేవుని మాటకు లోబడరు. ఇక్కడ మనము ఒకడు మార్పు చెందినవాడు ఉన్నాడు అని లేఖన భాగాలలో మనకు రాయబడింది ప్రియబిడ్డలారా. ఇక్కడ నశించిపోయినటువంటి జక్కయ్య మేడు చెక్కాడు. అయితే ఆ చెట్టు దగ్గరికి త్వరగా దిగమని యేసయ్య చెప్పిన వెంటనే జక్కయ్య దిగినట్టుగా ఈ సందర్భం మనకు త్వరగా జరిగినటువంటి మారు మనసును మనం గమనిస్తున్నాం. రెండవదిగా ఈ జక్కయ్య ఎటువంటి వాడంటే, జక్కయ్యని ఎవ్వరు ఇష్టపడరు. జక్కయ్యని అందరు వీడు పాపాత్ముడు, పాపి, ఎందుకు అట్లా అంటున్నారు? జక్కయ్య సుంకపుదారు, గుత్తపుదారు, పన్నులు వసూలు చేస్తూ అంటాడు. ఎక్కువ ప్రభుత్వం చెప్పెట్టి చెప్పినటువంటి పన్ను కాకుండా ఇంకా ఎక్కువ వేసి ప్రజల దగ్గర పీడించి ఎక్కువ వసూలు చేసుకుంటాడు. బాగా ఆస్తి సంపాదించుకుంటున్నాడు.
అందరినీ పీడిస్తూ అంటాడు. ఒక పిసినారి అనుకోవచ్చు, అందరినీ దోచుకునే వ్యక్తి అనుకోవచ్చు. కాబట్టి అందరి జక్కయ్య అంటే అందరికీ ఇష్టం లేదు, కోపం, అసహ్యం, అందరినీ మా పీడించక తింటున్నాడు అని చెప్పి జక్కయ్యను ఎవ్వరు కూడా ఇష్టపడరు. అటువంటి జక్కయ్య మార్పు చెంది రక్షించబడినటువంటి చరిత్ర జక్కయ్య చరిత్ర. ఒక ప్రాముఖ్యత ఇక్కడ సంపాదించుకున్నాడు ప్రియబిడ్డ. ఈ సుంకపు గుత్తదారులు అంటే విదేశీయుల దగ్గర పనిచేస్తున్నాడు ప్రభుత్వం దగ్గర. కానీ ఈ యూదులలో ఆ విదేశీయుల దగ్గర పనులు చేసే వారిని అంటరాని వారిగా వాళ్ళను చాలా నీచంగా చూస్తారు. వాళ్ళ దేవాలయాలకు రానిచ్చుకోరు, వాళ్ళ పెళ్ళిళ్ళకు దానికి కూడా రానిచ్చుకోరు. వాళ్ళంటే చాలా అసహించుకుంటారు. ఎందుకంటే విదేశీయుల దగ్గరకు పోయి ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి వారిని సుంకరులను కూడా సుంకపు గుత్తదారుడుగా. కాబట్టి ప్రియ బిడ్డలారా, ఈ సుంకర సుంకర సుంకపు గుత్తదారుడైనటువంటి వాడు విదేశీయుల కింద పనిచేస్తున్నాడు కాబట్టి ఎవ్వరు కూడా విదేశీయుల కింద వాళ్ళ అధికారి కింద పడి పని చేయడానికి ఇష్టపడరు ఆనాటి ఇజ్రాయేల్ యూదులు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగం అయితే వాళ్ళను బాగా ద్వేషిస్తారు. అందుకే అదొక కారణం జక్కయ్యను వాళ్ళందరూ ఇష్టపడకుండా ఉండడానికి కామన్. యూదులు స్వాతంత్రంగా ఉండాలని, దాస్యత్వం చేయకూడదు, వాళ్ళు ఒకరి కింద పని చేయడానికి ఇష్టపడరు ప్రియబిడ్డారా. జక్కయ్య పన్నులు వసూలు చేయడం ప్రజలను ఇంకా అధికంగా బాధిస్తున్నాడు కాబట్టి ఎవరు ఇష్టపడకుండా ఉండారని వాక్యంలో చెప్పబడుతుంది. అయితే ఇటువంటి పిసినారి జక్కయ్య, ఎవరు ఇష్టపడని జక్కయ్యకు మరి యేసు దగ్గరకు వచ్చి రక్షించబడాలని ఇష్టం ఉంది. ప్రభు వద్ద రక్షించబడడానికి చాలా ఇష్టం ఉంది. అందుకే ఆయన ఎవరో చూడాలని, యేసయ్య ఎలాగుంటాడు ఎవరు చూడాలి, ఇంత అద్భుతాలు చేస్తున్నాడు, ఇంతగా బోధిస్తున్నాడు, ఆ యేసయ్య నేను చూడాలి, నేను చూడాలి, అంత మంచివాడా, అంత మంచివాడా, ఇన్ని సత్యాలు చెప్పాడా అని జక్కయ్యలో ఒక ఆశ పుట్టింది. ఆ దేవుని మాటలు వినడం వలన జక్కయ్యలో మార్పు వస్తూ ఉంది. నా నేనే తిట్లుండానే, నేను ఇంత అందరి చేత అందరు నన్ను అసహించుకుంటారు, నేను బానిసగా ఈ ప్ర బానిసగా నేను విదేశీయుల కింద పనులు చేసుకుంటా, అందరినీ పీడిస్తా, పన్నులు వసూలు చేస్తే ఇట్లా ఉండానని అతని లోపల బాధ ఉండవచ్చు. అందుకే యేసయ్యను వెతుక్కుంటూ వచ్చాడు. యేసయ్యను ఎలాగే చూడాలి, నన్ను కూడా రక్షిస్తాడేమో, ఈ పాపమంతా నాకు లేకుండా చేస్తాడేమో అని మనసులో ఆశ. కాబట్టి ప్రియబిడ్డలారా, ప్రభు వద్దకు రక్షించబడడానికి మరి చాలా మంది వస్తుంటారు, కానీ చాలా కష్టం.
దేవుని స్తోత్రం. కానీ జక్కయ్య ప్రభువును చూడాలని మరి ఆ మనస్సులో ఎంతో ఆశ కలిగి ఆయనను చూడడానికి ఆ మార్గాలను వేచి ఉన్నాడు. ప్రియబిడ్డలారా, అతడు ఎటువంటి పాపి అయినప్పటికీ దేవుని యొక్క యేసు యొక్క కృప పొందడానికి, రక్షించబడడానికి దేవుడు అతనికి అవకాశం ఇచ్చాడు. అతని దగ్గర వెతుక్కుంటా వచ్చాడు ప్రియబిడ్డ. ఈ జక్కయ్య ఒక మార్పులో ఒక నిశ్చయిత తెచ్చుకున్నాడు. ఒక తీర్మానం మనం గమనించవచ్చు జక్కయ్యలో. యేసుక్రీస్తును తృణీకరించిన వారెంతోనో జక్కయ్య విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము కుమారుడు అని యేసు ప్రభు అన్నాడు. ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. అబ్రహాము ఎవరు? విశ్వాసానికి తండ్రి, చాలా విశ్వాసపాత్రుడు. అతనికి కుమారుడే ఈ జక్కయ్య కూడా. ఇతడు సుంకపు గుత్తదారుడు, ఇతడు బానిసగా పనిచేస్తున్నాడు అని ప్రభు అనలే. ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. అంటే జక్కయ్య ప్రభు నందు ఆ విశ్వాసము తండ్రి అయిన అబ్రహాం కుమారుడుగా చూస్తున్నాడంటే రక్షణ అనేది జక్కయ్యకు నేడు జక్కయ్య నీ ఇంటికి రక్షణ వచ్చినున్నది అని కూడా ప్రభు చెప్పాడు ప్రియబిడ్డ. కాబట్టి జక్కయ్య పొందినటువంటి ఆ రక్షణ ఎక్కువ ప్రశంసనీయమైంది. ప్రభువును జక్కయ్య వెంబడించలే, అయినా కూడా జక్కయ్య ఆయనకు శిష్యుడయ్యాడు. ఎప్పుడైతే యేసయ్యను దర్శించాడో, యేసయ్య మాటకు లోబడ్డాడో, జక్కయ్య యేసయ్యను వెంబడించే బిడ్డగా, ఆయన శిష్యుడుగా ఆయన కూడా మార్చబడినాడు. ప్రియబిడ్డలారా, రక్షించబడడానికి మనము ఎన్నో వ్యాపకాలతో మనం త్రోసివేస్తూ అంటాం. యేసు వైపు చూడడం లేదు, యేసును చూడాలని అనుకోవడం లేదు. ఎంతోమంది మనకు చెప్తుంటారు, యేసు వైపు చూడండి, మీ యొక్క జీవిత యాత్రలో ఆయన వైపే చూస్తూ గురి వద్దకు వెళ్ళండి అని. కానీ మనం లోకం వైపు చూస్తున్నాం, అటు ఇటు, ఎట్లా మనం బతకాలా, ఎట్లా మనం ప్రయోజకులం కావాలా, ఇటువంటి లోకం వైపు చూస్తున్నాం. కాబట్టి యేసు వైపు మాత్రం చూడడం లేదు. వాక్యాన్ని త్రోసివేస్తాం. కానీ జక్కయ్య మాత్రం యేసును చూడాలని నిర్ణయం తీసుకున్నాడు. ప్రియబిడ్డ, ఎలాగైనా సరే నేను యేసును చూడాలా అని చెట్టు ఎక్కినాడు. కాబట్టి కేవలము ఒక యేసు ప్రభువును చూడటానికే ఆశ కాదు, కానీ ఆయన ఒక కేవలం చూచుటకే ఆ చెట్టు ఎక్కలేదు ప్రియబిడ్డ. ఆత్మీయమైన ఆకలి పుట్టింది జక్కయ్యలో. నేను కూడా మారాలి అని లోపల తపన ఉంది. ఆ తపన ఉంటేనే అంత దూరం ఆయనను ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వెళ్ళి అందరిని తోసుకుంటూ చెట్టెక్కి కూర్చున్నాడు. కాబట్టి ప్రియబిడ్డ, యేసు ఎవడో అని చూడగోరినాడు ఆయన. యేసు ప్రభు జక్కయ్యను వెతుక్కుంటూ వచ్చాడు. ఇక్కడ చూస్తే అక్కడ యెరికో నగరంలో ఆ మేడు చెట్టు యొద్ద జక్కయ్య చెట్టెక్కి కూర్చున్నాడు కదా. ఇక్కడ మనకు ఏం కనిపిస్తుందంటే పాపి అయిన జక్కయ్య రక్షకుడైన యేసు, పాపి అయిన జక్కయ్య, రక్షకుడైన యేసు. ఇదే రక్షకుడు యేసుని వెతుక్కుంటూ జక్కయ్య వచ్చాడు. పాపి అయిన జక్కని వెతుక్కుంటూ యేసయ్య వచ్చాడు. కాబట్టి ఆ చెట్టు దగ్గర ఆ పాపి అయిన జక్కయ్య తను రక్షించగలిగిన రక్షకుడని ఆ మరి ఆ అవకాశం దొరికింది, యేసయ్యను చూడాలని పరిగెత్తాడు, చెట్టెక్కాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఒక పాపి అయినటువంటి జక్కయ్య యేసును చూడాలని అక్కడికి వచ్చాడు. యేసయ్య పాపిని వెతుక్కుంటూ ఆ జక్కయ్య కాడికి వచ్చాడు. కాబట్టి రక్షణ ఒక నిశ్చయిత పొందిన జక్కయ్య ధన్యుడైనాడు. ప్రియమైన బిడ్డ, పాపి అయిన జక్కయ్యకు యేసయ్యను కనుగొనే అవకాశం దొరికింది. ఆ మార్గమున వెళ్తున్నాడు, గొప్ప అవకాశం దొరికింది. ఆ అవకాశాన్ని పోగొట్టుకోలే జక్కయ్య. మనకు కూడా ఎన్నోసార్లు అవకాశం వస్తుంది. సువార్త మంచి మంచి గొప్ప గొప్ప సువార్తలు అందించబడేటువంటి ప్రదేశములకు, ఆ ప్రాంతాలకు మనం వెళ్లకుండా మనకు వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకుని ఎంతోమంది వెళ్ళిన వారు సువార్త విని మారు మనసు పొంది రక్షించబడి వాళ్ళ జీవితాలు బాగుపరుచుకున్నారు. కానీ ఎవరైతే చూడాలని వినాలని వెళ్ళలేకపోయారో వాళ్ళ జీవితాలు అలాగే పతనమైపోతున్నాయి. కాబట్టి ప్రియబిడ్డల, రక్షించబడటానికి మనకు ఎన్ని ఆటంకాలు ఉన్నా కూడా మనము ఆ రక్షణ సువార్త ఎక్కడ అందుతుందో అక్కడికి వెళ్ళాలి. ప్రియబిడ్డ, ప్రార్థన కూడికలు, మీటింగ్స్ జరుగుతుంటాయి, మంచి మంచి దైవజనులు వచ్చి బోధిస్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు మనకు సువార్త అందుతుంది. మనకు మారు మనసు పొంది మనకు మనకు కావలసినటువంటి మాటలు అక్కడ మనకు దేవుడు పలికిస్తాడు. జక్కయ్య అయితే ఎన్ని ఆటంకాలు వచ్చాయి పాపం, అతడు పొట్టివాడు, అదొక ఆటంకం. జనసమూహం అంతా చుట్టూ దోబ్బుతా ఉండరు, అదొక ఆటంకం. దారి నడుస్తామంటే దారి లేదు. ఇన్ని ఆటంకాలున్న జక్కయ్య మాత్రం పట్టుదలగా ఆ మనుషులను తోసుకుంటూ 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 ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఎట్లయినా యేసయ్యను చూడాలని చెట్టు ఎక్కినాడు. అతనిలో ఆసక్తి, ఆటంకాలన్నీ ఆయన లెక్క చేసుకోలే పొట్టి జక్కయ్య కదా. మనం కూడా రక్షించబడాలనుకుంటే మనకెన్నో ఆటంకాలు వస్తాయి. ఇంట్లో ఆటంకమే, బయట ఆటంకమే. రారా ఫ్రెండ్స్ పిలుస్తారు, మనం అక్కడ పోదాం రండి, పార్టీ చేసుకుందాంలేండి, ఇక్కడే పోదాం రా, ఇది చూద్దాం అది చూస్తాం రాని. అప్పుడు అది ఒక ఆటంకాన్ని మనం దాటుకొని రాలేకపోతాం, లోబడిపోతాం. ఆటంకంలో అడ్డుపడినప్పుడు నిలబడిపోతున్నాం. దేవుని దేవుని మాటలు వినడానికి వెళ్ళడం లేదు. కనీసం ఆదివారం ఆరాధన కూడా వెళ్ళడానికి ఆటంకం వస్తే ఆగిపోతున్నారు. ఆటంకాలు దాటుకుంటూ మనం వెళ్ళాలి ప్రియబిడ్డ. మనలో ఆశ పుట్టినప్పుడు మనం ఆటంకాలను లెక్క చేయం. యేసయ్య వస్తున్నాడని జక్కయ్య విన్న వెంటనే ఆశ పుట్టింది చూడాలని.
యేసయ్య మీద గొప్ప విశ్వాసం పుట్టింది. అందుకే తన పొట్టివాడైన గుంపులో నా నలిగిపోతున్న వాళ్ళని దొబ్బుకుంటూ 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 ఎట్లా ఒకట చెట్టెక్కి యేసయ్యను చూసి కలుసుకున్నాడు. మనం కూడా దేవునిని నమ్మాలి, ఆయన యొక్క ఇచ్చే రక్షణ పొందుకోవాలనే ఆసక్తి ఉంటే నీకు వచ్చిన ఆటంకాలు ఇప్పుడు ఎక్కడుంది, నాకు ప్రార్థన చేసుకునే టైం ఉంది, ఆ పని పని చేసి చాలా అలసిపోతా, కాసేపు టీవీ చూసి పండుకుంటే నిద్రపోతా. నాకు ఆదివారం కూడా ఒక్కరోజే సెలవు దొరికేది. ఆ రోజు కష్టపడి నేను ఆ రోజు చర్చికి వెళ్ళేదానికి కూడా నాకు టైం లేదు, ఆ రోజు కూడా నాకు పని ఉంటుంది. ఇలా మనము ఆటంకాలను ఎదిరించలేక దేవుణ్ణి కలుసుకోలేకపోతున్నాం ప్రియబిడ్డ. కాబట్టి యేసుక్రీస్తును మనం చూడలేక పోయేవాళ్ళు అనేకమైన కారణాలు ఉండొచ్చు. నాకు వంట చేయాలి, పిల్లలకి ఇది చేయాలి, అది చేయాలి, మళ్ళీ వాళ్ళని పంపాలి, నేను ఎక్కడ పోయి దేవుని మాటలు ఇందు, కనీసం టీవీలో వస్తున్న సువార్తనైనా వినడానికి కూడా టైం లేదు. ఆటంకం, యేసును దేవుని వాక్యాన్ని కలుసుకోవడానికి వినడానికి ఆటంకాలు. జక్కయ్య చరిత్రలో జీవితం చూస్తే అంత పిసినారి అయినటువంటి జక్కయ్య, అంత పాపాత్ముడని పిలవడుతున్న జక్కయ్య, ధనవంతుడుగా మరి అందరినీ పీడించి సుంకాలు వదులు చేసిన జక్కయ్యలో మార్పు వెంటనే వచ్చింది. యేసయ్య మాటలు విన్న వెంటనే అతని హృదయంలో ఆశ పుట్టింది యేసయ్యను చూడాలని. మరి అదే కాకుండా యేసయ్య జక్కయ్య దిగిరా అంటేనే వెంటనే దిగబడినాడు. ఎందుకంటే ముందుగానే ఆశ ఉంది కాబట్టి వెంటనే పరిగెత్తేశాడు. చాలాసార్లు మన జీవితంలో మనం నిజంగా మన ఆశ కలిగి ఉంటే, నా జీవితంలో ఎన్నో మార్లు ఎన్నో ఆటంకాలు. ఇప్పుడు ఈ వాక్యం చెప్పడానికైనా పొద్దున్నుంచి నాకు ఆటంకాలే, ఎన్ని టెన్షన్లు, ఎన్ని చెప్పకూడదులే, ఏం చెప్పినావు ఈ ముసలి ప్రాయంలో, నీకు టెన్షన్ ఎందుకు, వద్దులే, వాళ్ళు వీళ్ళు చెప్పడం మనసుకు కూడా అలా తోచడం ఆటంకం. దేవుని మాట ఉచ్చరించడానికి, ప్రకటించడానికి, ప్రార్థించడానికి, కలుసుకోవడానికి ఆటంకాలు ఉంటాయి. కానీ వాటిని దాటుకొని మనం దేవుని కలుసుకోవాలి. ఇప్పుడు దేవునితో మాట్లాడుతూ మీతో కలుసుకోవడానికి నా నా ఆటంకాలన్నిటిని కూడా పక్కన పెట్టి, శరీరం సహకరించడం లేదు, ఇంట్లో ప ప వసతులు సహకరించడం లేదు, మనకున్న ఎన్నో ఇబ్బందులు అవన్నీ దొర్లుకుంటూ దాటుకుంటూ మనం గమ్యం చేరాలి ప్రియబిడ్డ. కాబట్టి జక్కయ్య దేవునికి కలుసుకున్నాడు, నీ ఇంటికి రక్షణ అని చెప్పి వెంబడించినాడు ప్రియబిడ్డలారా. కాబట్టి యేసు ప్రభును స్వీకరించిన వాడు సొంత రక్షకునిగా అంగీకరించాలంటే, నీవు రక్షింపగోరినట్లయితే నువ్వు తప్పకుండా యేసయ్యను చూడాలని, ఆయన స్వీకరించాలని, ఆ సొంత రక్షకునిగా అంగీకరించాలని నీ హృదయంలో ముందు ఆశ పుట్టాలి. నీ జీవితంలో ఆయనను ఆహ్వానించాలి ప్రియబిడ్డలారా. నీ ఇంటికి నేను రావాలి అని యేసయ్య చెప్తే, నీ ఇంటికి నేను నీతో మీ ఇంట్లో నేను ఉండాలి ఇప్పుడు ఈరోజు అంటేనే వెంటనే దిగి రా ప్రభు, నా ఇంటికి రా అని చెప్పేసి తీసుకొని పోయి ఏం చెప్పాడు, వెంటనే మారినాడు, తన మార్పును చూపించినాడు. ప్రభువా ఇదిగో నేను ఎవరి దగ్గరైనా నేను అన్యాయంగా తీసుకున్న సొమ్మును నాలుగింతలు వాళ్ళకి ఇచ్చేస్తాను, ఆస్తిని నా సగం బీదవారికి పంచేస్తా.
జక్కయ్యలో మార్పు వచ్చింది ప్రియబిడ్డ. యేసయ్యను రక్షకుడిగా అంగీకరించినాక మార్పు వచ్చింది జక్కయ్యలో. ఈనాడు మనం ఎంతోమంది మీ పిల్లలు పెద్దలు యేసు ప్రభుని నమ్మినా నేను బాప్తీసం తీసుకుంటా. ప్రియబిడ్డ, మనము నమ్మినట్టు గుర్తు, మనం బాప్తిసం తీసుకున్నట్టు గుర్తు ఏంటి? మన జీవితంలో మార్పు కనపరావాల. జక్కయ్య పాపి పాపి అనిపించుకున్న జీవితంలో మార్పు వచ్చేసింది. అబ్బా, ఎంత మంచివాడైపోయినాడు జక్కయ్య, మళ్ళా నా డబ్బు నాకు నాలుగింతలు ఇచ్చినాడే, ఎంత మారినాడు జక్కయ్య అని ప్రజలు అనుకున్నారు. చరిత్రలో కూడా మరి చరిత్రలో కూడా ఆయన పేరు ఎక్కింది. ఎందుకంటే ఆయనలో మార్పు వచ్చింది కాబట్టి. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మారినట్టుగా తన జీవితంలో మార్పును చూపిస్తుంది. ఎందుకంటే తన సంపాదించినటువంటి అన్యాయంగా సంపాదించినటువంటి ఆస్తిని నాలుగింతలుగా వారికి తిరిగి ఇచ్చేశాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనము మార్పు చెందినామనే గుర్తింపు కావాలంటే మన పాత జీవితం మన పాత జీవితం అంతా కనపరావద్దు. క్రొత్తగా మార్పు కనపరావాల. జక్కయ్యలో కనిపించినట్టు పాపాత్మురాలు స్త్రీలో కూడా తన పాత జీవితం అంతా మారిపోయి ఆమె కూడా పవిత్రంగా జీవించడం ప్రారంభించింది. మనం కూడా నిజముగా యేసుక్రీస్తును ఆశ కలిగి ఆయనను ఎదుర్కొని, ఆయనను కలుసుకొని, ఆయన రక్షణ మనం అంగీకరించిన వారమైతే మనలో మార్పు కనపరావాలి. జక్కయ్యలో వెంటనే మార్పు వచ్చేసింది. మనకెప్పుడు ఇంకా మార్పు వచ్చేది? బాప్తీసం తీసుకుని అన్నీ చూస్తున్నా, సంవత్సరాలు గడిచిపోతున్నా మార్పు అనేది అప్పుడు ఎట్టున్నామో ఇప్పుడు అట్లే, అప్పుడు మారినే మనము ప్రవర్తిస్తున్నాం. మన యొక్క మాటలు, చేతలు, మన చేష్టలు, మన అలవాట్లు, మన మాట తీరు అంతా అట్లనే ఉంది, మార్పు లేదు. కానీ ఈ జక్కయ్య మారినాడు. పాపి పాపి అని పిలువబడుకున్నటువంటి జక్కయ్య మారినాడు. మనం పాపులమని పిలువబడిన వారు మారినామని చెప్పుకుంటున్నాం. బాప్తీసం తీసుకొని మారినాం, నేను మారినా, ఇప్పుడు నేను బాప్తీసం తీసుకున్నా, నా పాపాలన్నీ ఒప్పుకున్నా. ఒప్పుకుంటే సరిపోతుందా? విడిచిపెట్టాల. పాత జీవితం అంతా పాప పాప బ్రతుకంతగా పూర్తిగా మారిపోవాలి, విడిచిపెట్టాలి. క్రొత్తగా జక్కయ్య మాదిరిగా మనం కూడా పరివర్తన చెంది మనం ద్వేషించిన వారిని ప్రేమించడం, ఇంట్లో సమాధానంగా ఉండడం, కష్టపడడం, మనము సోమరులుగా కాకుండా, అన్యాయంగా బ్రతకకుండా, మరి అన్నిటికీ అందరికీ న్యాయం చేసే బిడ్డలుగా, మందిరానికి వెళ్ళే బిడ్డలుగా, సువార్తను వినగలిగిన బిడ్డలుగా, విన్న వాక్యాన్ని నీకు తోచిన మటుకు నీ సన్నిహితులకైనా యేసుని గురించి, ఆయన రక్షణ గురించి, ఆయన ప్రేమను గురించి, ఆయన ఇచ్చినటువంటి గొప్ప పరలోక భాగ్యాన్ని గురించి మనం చెప్పాలి ప్రియబిడ్డ. అది మార్పు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము తను తాను యేసు ప్రభువుకు ఎలా జక్కయ్య అప్పించుకున్నాడో మనకు కూడా ఒక విమర్శ దినం అనేది ఉందని మనం తెలుసుకొని మనం ఆ విమర్శ దినముందు, ఆ యొక్క తీర్పు దినమందు సిద్ధంగా ఉంటాం. అప్పుడు యేసయ్య మనలను నువ్వు నా ప్రియకుమారుడు, నువ్వు నా ప్రియకుమార్తె అనగలిగే స్థితికి మనం రావాలి. అంటే ఇప్పుడే మనము కూడా వెంటనే ఈ మాట వింటున్న బిడ్డలారా, దేవుని మాటకు శక్తి ఉంది. దేవుడు నిన్ను వెతుకుతూ వస్తున్నాడు. నిన్ను కలుసుకునే సమయం ఇది. ఈ వాక్యం ద్వారా నిన్ను కలుసుకున్నాడు కాబట్టి నీవు ఆయన సొంత రక్షకునిగా స్వీకరించాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియబిడ్డ, ఎవరైతే ఇంకా రక్షకునిగా మరి అంగీకరించినటువంటి బిడ్డలు మరి ఈ మాటలు వింటున్నా మనం కూడా ఎప్పుడు మారాలి. మన జీవితం మనకు ఈ సమయం ఉండగానే మన జీవితాన్ని మనం రక్షించుకోవాలి ప్రియబిడ్డ. కాబట్టి మరి ప్రతి ఒక్క విశ్వాసి యేసుక్రీస్తును మనము సొంత రక్షకునిగా అంగీకరించాలి, యేసు ప్రభును స్వీకరించాలి. కాబట్టి సనుగుడు గొనుగుడు ఇవన్నీ కూడా మనం విడిచిపెట్టి ప్రభువుకు మనము విధేయత చూపాలి. జక్కయ్య వెంటనే విధేయత చూపి తన ఇంటికి తీసుకొని వెళ్ళాడు. ఇతరుల ముందు కూడా జక్కయ్య అందరు చూస్తున్నా, ఏంది బా పాపి ఇంటికి ఏసయ్య పోతున్నాడు, ఈ పాపి ఈ దేవుడిని పిలుచుకుపోతున్నాడు అన్నట్టుగా అందరూ ఎగతాళిగా చూస్తున్నారు. అయితే అవన్నీ ఏం పట్టించుకోలేదు జక్కయ్య. నువ్వు కూడా బా వీడు ఇప్పుడు ఏనాడబ్బా భక్తుడు, బైబిల్ చదువుతాడు, బైబిల్ చదువుకొని పోతాడు, సంఖ పెట్టుకొని పోతాడు అని ఎవరన్నా ఎగతాళి చేసినా అవన్నీ వద్దు. రాంగ రాంగ నీ ప్రవర్తనే రుజువు చేస్తుంది. గేలి చేసిన వారు నిజంగానే మారినాడే అని అనిపించుకోవాలా ప్రియబిడ్డలారా. విధేయత చూపాలా. విధేయత చూపడం అంటే ఎవరన్నా మనల్ని ఏమన్నా కూడా మనం తగ్గించుకునే జీవితం మనం చూపించగలిగితే అప్పుడు నువ్వు రక్షించబడిన బిడ్డగా అందరు గుర్తిస్తారు. కాబట్టి దేవుడు అంటున్నాడు, వాగ్దానం యేసు ప్రభు యొక్క వాక్యం మీదనే మనం ఆధారపడి జీవించగలిగితే అన్నిటిని కూడా సహించుకుంటాం. దేవుని వాక్యం తప్ప ఏది ఆధారం లేదు. ఆ వాక్యమే సత్యం. కాబట్టి వాక్యం ఏం చెప్తుంది? నిన్ను నువ్వు శత్రువుని ప్రేమించు, నిన్ను నువ్వు తగ్గించుకో, దేవుని అధికంగా ప్రేమించు. మరి కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ స్వార్థాన్ని, నీ సొంత మాటలు, సొంత నీతిని వదిలేయి, దేవుని మీద ఆధారపడమని వాక్యం చెప్తుంది. కాబట్టి ఈ యొక్క జక్కయ్య నా ఆస్తుల సగభాగం బీదలకు పంపిస్తా, నువ్వేమో ఆస్తి అంత పంచనవసరం లేదు. కానీ ప్రియబిడ్డ, నీ పాత జీవితాన్ని విడిచి కలిగిన దాంట్లో సంతృప్తిగా జీవిస్తూ నీకున్న దానిలోనే నీ ఇంట్లో నీ వారికన్నా నువ్వు వారికి మేలు చేసి సహాయం చేసి వారికి ఆకలి తీర్చే బిడ్డగా, మంచి తండ్రిగా, మంచి భార్యగా, మంచి కుమారునిగా నువ్వు న్యాయం చేస్తే అదే చాలు ప్రియబిడ్డలారా. కాబట్టి ఇక్కడ జక్కయ్య స్వార్థము పోగొట్టుకున్నాడు కదా. కాబట్టి ఇంతకాలం స్వార్థంతో జీవించినాడు. ఇప్పుడు అతడు నిస్వార్థంగా అందరికీ ఇచ్చి పంచి మరి సేవ చేయడానికి అతడు ముందుకొస్తున్నాడు ప్రియబిడ్డలారా. కాబట్టి నీవు పూర్ణంగా నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించి వెంబడిస్తే, ఆయనకు విధేయత చూపిస్తే ప్రియబిడ్డ, పరిపూర్ణంగా నీకు సమస్తమైన సమృద్ధిగా ఇవ్వగలడు.
కాబట్టి ప్రియబిడ్డలారా, నువ్వే నిర్ధారణ చేసుకో. యేసు ప్రభు మరి రక్షణ నిశ్చయత అనేది ఆ మార్గంలో నువ్వు నువ్వు ఎదురు చూస్తే ఆయన కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాడు. పాపి అయిన మనము పరిశుద్ధుడైన యేసయ్య కలుసుకుంటే, ఆయన మాట మనకు వినబడినప్పుడు ఎక్కడ కలుసుకుంటాం? వాక్యం ఎక్కడైతే వినబడుతుందో అక్కడే యేసయ్య ఉన్నాడు. వాక్యమై ఉన్న యేసు నిన్ను కలుసుకున్నప్పుడు, ఆయన మాట్లాడినప్పుడు లోబడు బిడ్డ. ఈ రక్షణ, జక్కయ్య పొందిన రక్షణ మనమందరం కూడా పొందుకొని, నా కుమారుడా నీ ఇంటికి నేను రక్షణ, నీకు నేను నీ జీవితానికి మార్పు అన్నీ నీతో కూడా మాట్లాడగలుగుతున్నాడు. కాబట్టి వెంటనే జక్కయ్య వెంటనే మళ్ళీ మారు మాట్లాడకుండా అంత పాపి అనిపించుకుని జక్కయ్య మారినాడు. మరి నువ్వు కూడా మారాలి ప్రియబిడ్డ. ఇప్పుడే మనము మరి లేఖన భాగాలలో చెప్పినట్టుగా మనము నా మాట విను, నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడై ఉన్నాడు. కాబట్టి తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటించువాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఎవరైతే నా మాట వినండి, ఎందుకంటే నేను చెప్పేటివన్నీ కూడా నన్ను పంపిన నా తండ్రి మాటలు. ఆ మాటల ఎందును నేను విశ్వాసం ఉంచితే మీరు నిత్య జీవము. ఈ మాటలు చెప్పింది ఎవరు? నిత్యం జీవం కలిగిన దేవుడు. కాబట్టి మరి మీరు తీర్పులోనికి రాకుండా ఉండడానికి, ఇప్పుడే జీవంలోనికి దాటడానికి ప్రియబిడ్డలారా, మీరందరూ కూడా నా మాట వింటే ఇప్పుడే జీవంలోనికి దాటి ఉన్నారు, నిశ్చయంగా నేను చెప్తున్నాను. కాబట్టి ఈ మాటలు విన్న బిడ్డలు, ఈ మాటలు విని మనం లోబడినట్లయితే జీవంలోనికి దాటి ఉన్నాము. జక్కయ్య జీవంలోనికి ప్రవేశించినాడు. మనం కూడా ఆ జీవం కలిగిన మాటలకు లోబడి ఆయన ఇచ్చే నిత్య జీవానికి పాత్రలమవుదుంగాక ప్రార్థన చేసు. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, సర్వోన్నతుడైన తండ్రి, కృపగల దేవ, నీ దయగల నామానికి స్తోత్రాలు ప్రభా. నాయనా నీ కృప, నీ చిత్తము నాయనా ఏది జరగవలనన్న అది నీ చిత్తమే ప్రభా. నీ కృపను బట్టి ఈరోజు ఈ వాక్యమును చెప్పడానికి మీరు అనుమతిచ్చి మాట్లాడించినందుకు స్తోత్రాలు, పలికించినందుకు స్తోత్రాలు. అయ్యా నీ బిడ్డలు విన్న బిడ్డలకు ప్రభా కొంచెమైనా తండ్రి మారు మనసు పొందుటకు, జక్కయ్యలా మార్చబడుటకు, అయ్యా ఏ స్థితిలో ఉన్నా జక్కయ్య అంత పాపి అని పిలిపాడు, పిలువబడి అనేక మందిని హింసించి ఆయన పీడించి నాయన బాధించినటువంటి జక్కయ్యకు నువ్వు రక్షణ ఇచ్చినావు ప్రభా. వాళ్ళ ఇంటి అంతటికి రక్షణ ఇచ్చినావు తండ్రి. నువ్వు వెతుక్కుంటూ జక్కయ్యను వెళ్ళావు ప్రభా. ఈనాడు అలాంటి బిడ్డలు ఎంతమంది ఉన్నారు ప్రభా, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి యేసయ్యా. అయ్యా బిడ్డలు ఎవరైతే నిన్ను వెతుకుచున్నారో, నేను పాపం చేస్తున్నా, నేను పాపంలో బ్రతుకుతున్నా, యేసయ్య నాకు నాతో మాట్లాడితే బాగుండు, నన్ను రక్షిస్తే బాగుండు, అని వారు మదన పడుతుంటారు ప్రభువా. వారిని దర్శించు ప్రభువా. అయ్యా చూడు ప్రభువా, వారి దగ్గరికి వెళ్ళు నాయన. ఆ వెతుకుచున్న బిడ్డలకు నాయన నిజముగా వారి ఇండ్లకు రక్షణ దయచేయండి నాయన. ప్రవేశించండి ప్రభువా, రక్షణ లేని గృహంలోనికి ప్రవేశించండి. నీ కొరకు ఎదురు చూసే బిడ్డలుగా అయ్యా నిన్ను కలుసుకొని నీ మాటకు లోబడే బిడ్డలుగా వారిని తీర్చిదిద్దు ప్రభువా. అనేక మంది ప్రభువా బోధకుల ద్వారా, సువార్థికుల ద్వారా మరి నాయన వాక్యం అందించబడుతుండగా ఆ మాటలు విని ఎవరైతే నాయన రక్షింపబడాలి, ఏసైనా రక్షకునిగా అంగీకరించాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళని కలుసుకో ప్రభువా, వారిని దర్శించు ప్రభువా, వారితో మాట్లాడు ప్రభువా, వాళ్ళ ఇంటికి రక్షణ తీసుకురావాలి తండ్రి. నువ్వు వెళితే ప్రభువా మరి మా జీవితాలు ప్రతి కుటుంబం మార్పు చెందుతుంది తండ్రి. ఆయా మార్పు నువ్వు చూడాలి ప్రభువా, లోకము చూడాలి నాయన. నిజమైనటువంటి రక్షణ కలిగిన బిడ్డలుగా లోకము గుర్తించగలగాలంటే మా ప్రవర్తన మారాలి ప్రభువా. విన్న బిడ్డల ప్రవర్తన మార్చు. వారిలో ఉన్న పిసినారితనం కానీ, చెడుతనం కానీ, వ్యసనములు కానీ, దుర్నీతిని అంతటిని రూపుమాపి ప్రభువా నిజమైన మారు మనసు కలిగిన బిడ్డలుగా తీర్చిదిద్దమని అయ్యా తండ్రి. ఎంతోమంది అన్యాయంగా లంచాలు తీసుకునే బిడ్డలు ప్రభువా, అయ్యా న్యాయం జరిగించకుండా దురాశపరులై ఉండగా వారితో కూడా నువ్వు మాట్లాడి నాయన. ఇదంతా కూడా పాపమని గుర్తించి విసర్జించే మనస్సు ప్రతి బిడ్డకు దయచేయండి. నీ ఆత్మ నడిపింపును దయచేయి ప్రభువా. ఈ చిన్ని మాటలను మీరే దీవించి ఆశీర్వదించి నాయన కొందరైనా రక్షించబడుటకు, ఒకరైనా ప్రభువా నీ మాట వినగలుగునట్లుగా చేయమని అయ్యా దీన ప్రార్థన అంగీకరించమని అయ్యా నీ యొక్క బిడ్డను నీ యొక్క అభిషేకంతో నింపి నిత్యము నీకు ప్రియమైన బిడ్డలుగా తీర్చిదిద్దుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్.